హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఇప్పుడే ఎపిసోడ్ చూసాం కదా, సెకండ్ డే. ఫస్ట్ ఒక విధంగా చెప్పాలంటే నిన్న ఎంట్రీ, ఈరోజు ఎపిసోడ్ స్టార్ట్ అయింది. అది మన మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన రామ్ చరణ్ గారి సాంగ్తో, ఈ మచ్చా మచ్చారా సాంగ్తో ఓపెన్ అవడం. ఏదైనా మెగా ఫ్యాన్స్ కాబట్టి ఆ మాత్రం ఊపు ఉంటుంది అనుకోండి. సో ఫస్ట్ సాంగ్ ఈ సీజన్లో మెగా ఫ్యామిలీదని రామ్ చరణ్ అది కూడా. సో ఆ సాంగ్తో ఓపెన్ అయింది. కొద్దిగా చూడగానే, అంటే ఆబ్వియస్లీ మెగా ఫ్యాన్ కాబట్టి ఆ సాంగ్ చూడగానే నాకు కూడా కొద్దిగా హుషారు వచ్చింది. అందుకే ఆ నవ్వు చూసి ఆ ఫేస్ మీద కనిపిస్తుంది. సో ఏదైనా కొద్దిగా ఎనర్జీ ఉంటుంది, అందరి పాటలు ఇష్టమే కానీ బట్ అందులో మెగా ఫ్యామిలీ అంటే కొద్దిగా ఇంకా ఎక్కువ ఇష్టం ఉంటుంది నాకు. సో ఆ విధంగా హ్యాపీ అనిపించింది. సో ఆ పాటతో స్టార్ట్ అయింది. అయితే ముఖ్యంగా ఈరోజు ఎపిసోడ్ అందరూ చూశారు కాబట్టి ఆ పాటతో స్టార్ట్ అయింది. డ్యాన్స్ చేశారు, అక్కడ కేతలు పడ్డాయి, దానికి ఎమ్మాయిలు క్లీన్ చేశాడు, ఆ ఆకు ఆకు తీసి, ఇదంతా చెప్పడం ఎందుకు వేస్ట్, ఆల్రెడీ చూశారు కాబట్టి మీరు. సో వాళ్ళ మనస్తత్వాలు ఏ విధంగా ఉన్నాయి ఏంటనేది చెప్దాం. ప్రస్తుతానికైతే నాకు తెలిసి శివాజీ గారు గుర్తొచ్చే విధంగా మాస్క్ మాన్ హరీష్ అని అనిపించింది. ఎలాగైతే శివాజీ గారు ఒక గేమ్, మైండ్ గేమ్ ఆడి ఒక సర్టెన్ పీపుల్స్కి కానీ మనం వెనక పెట్టుకుంటే వాళ్ళ తరపున కూడా మనకు ఓట్లు పడతాయి, ఒక సింపతి డ్రామా క్రియేట్ చేయొచ్చు అనుకున్నారు. కానీ అది ఏమైపోయిందంటే ఫైనల్గా అది పల్లవి ప్రశాంత్ విన్ అయిపోయే అవకాశాలు తెచ్చే విధంగా అప్పుడు అయింది. అలాంటి గేమ్ ఇప్పుడు హరీష్ ఆడడానికి ప్లాన్ చేస్తున్నాడు. సింపతి గేము, సింపతి డ్రామా, భోజనం కోసం అంటే నేను బయటికి వెళ్ళిపోవడానికైనా రెడీ అయ్యే కానీ ఒకరికి భోజనం నోటి దగ్గర భోజనం తీసుకోకూడదు అనే ఒక డ్రామాని క్రియేట్ చేశాడు. తర్వాత ఫ్రూట్స్ తేవడం, ఫ్రూట్స్ మళ్ళీ పట్టుకొని వెళ్ళిపోవడం, ఇవన్నీ చేశారు. అయితే ఆ విషయంలో ఎక్కడ ఒక బిస్కెట్ల దగ్గర అనుకుంటా, ఎవరు రీతు తీసుకుంటున్నప్పుడు ఆ బిస్కెట్ ఎలా తీసుకుంటారు అని చెప్పి, అంటే ఆకలి వద్దు అనేటప్పుడు ఫుడ్ ఇచ్చారు, మేము కావాలనుకున్నప్పుడు తీసుకున్నప్పుడు మాత్రం మళ్ళీ ఓవరాక్షన్ చేస్తున్నారు. అంటే ఇవన్నీ ఎక్కడ అవకాశాలు దొరుకుతాయి, ఏ విధంగా ఉంటాయని అందరూ ప్లాన్లు చేస్తున్నారు. ఆ విధంగానే ఉంది. తర్వాత వీళ్ళందరూ గ్యాంగ్ మొత్తం కూర్చొని, ఎవరు డాక్టర్ ప్రియ, వీళ్ళందరూ కూడా ఎవరికి ఎవరు కరెక్ట్ కాదు, ఎవరు ప్లానింగ్లు వాళ్ళకు ఉన్నాయి, ఎవరు దీని మీద వాళ్ళు ఉన్నారు అని మాట్లాడుతున్నారు. సో వీళ్ళు కూడా అదే ప్లాన్లో ఉన్నారు కదా, ఇక్కడ విన్ అవ్వడానికి వచ్చారు, ఇంకోటి పక్కన గెలిపించడానికి కాదు. కాబట్టి ఎవరు ప్లాన్లో ఉంటారు, ఎవరు ఆలోచనలో వాళ్ళు ఉంటారు. కానీ అలాగని ప్రతి ఓడు ఫేక్ కాదు, ప్రతి కొన్ని కొన్ని సందర్భాల్లో రియల్ ఉంటుంది, కొన్ని సందర్భాల్లో మాత్రం ఫేక్ ఉంటుంది. ఎందుకంటే అది గేమ్ ఆడడానికి వెళ్ళారు, అందులో ఉండడానికి వెళ్ళారు కాబట్టి. సో ఆబ్వియస్గా జరిగేనే ఉంటుంది. ఇకపోతే మనకి శ్రీజ కోసం చెప్పాలి. ఒక విధంగా చెప్పాలంటే ఈ సీజన్లో నాకు తెలిసి చిన్న అమ్మాయి తనే, అతి తక్కువ ఏజ్లో ఉన్న అమ్మాయి. సో నాకు తెలిసి సీజన్ ఏంటి బిగ్ బాస్ చరిత్రలో కూడా తనే చిన్న ఏమో మరి నాకు అలాగ అనిపిస్తుంది. ఇంకా అంతకని చిన్న ఎవరు వెళ్ళారో ఏమో తెలియదు. బట్ నాకు ఆవిడని చూస్తే, అమ్మాయిని చూస్తే మాత్రం నారదముని గుర్తొచ్చాడు. ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ తగిలిస్తుంది, ఆల్రెడీ మైండ్ గేమ్ ప్లాన్ చేసింది. సో ఇలాంటి గేములు ఆడేవాళ్ళు బిగ్ బాస్లో చాలామంది బిగ్ బాస్కి వెళ్ళారు, చాలా బెడిసి కొట్టేశారు. ఎవరు ఎప్పుడు ఏ విధంగా లేస్తారనేది ఎవరికీ తెలియదు. ఆ సమయం కోసం, ఆ సందర్భం కోసం నేను కూడా వెయిట్ చేస్తాను. ఎందుకంటే నాకు ఇందులో ఉన్న 20 మందికి సపోర్ట్ అయితే నేను చేయలేను, అందులో ఒకరు ఉంటారనమాట.
విన్నర్ రేస్ అనేది కనిపెట్టాలి. నాకు ఇంకొక I think ఈసారి కొద్దిగా టైం పట్టినా పట్టొచ్చు, ఒక 2 weeks 3 weeks అంతే, అంతకంటే ఎక్కువ పట్టదులేండి. 2 weeks అయితే maximum, minimum 2 weeks, maximum 3 వీక్స్లో ఎవరు విన్నర్ రేస్ అనేది మనకు అర్థమైపోతుంది. సో ఆ విన్నర్ రేస్ క్యాండిడేట్కి డెఫినెట్గా నేను సపోర్ట్ చేస్తాను, అదైతే ఆబ్వియస్లీ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఎవరు మటుకు వాళ్ళు ఎవరి డ్రామాలు వాళ్ళు వాడుతున్నారు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎమ్మాన్యుయల్కును హరీష్కి ఇద్దరికి చిన్న డిస్కషన్, మీరు చూశారు కదా గుండు అంకుల్ అనడం. సో అది సరదాగా అన్నాడు, అయితే అన్నప్పుడు తీసుకోలేదు, తర్వాత వెళ్ళి సారీ చెప్పినప్పుడు తీసుకోలేదు, మళ్ళీ తర్వాత ఎందుకు ఆ తర్వాత ఇది చేస్తున్నావు అన్నాడు. నిజంగా చెప్పాలంటే మనోడు కెమెరాకి ఫేవర్గా డ్రామాలు ఆడుతున్నాడు అనేది క్లియర్గా అర్థమవుతుంది. మాస్క్ మ్యాన్ అనేది అక్కడ మాస్క్ వేసుకున్నాడు ఏమో కానీ ఇక్కడ మాస్క్ తీయాల్సిందే, అతను తీయకపోయినా మనకు అర్థమవుతుంది. సో మాస్క్ మ్యాన్ అనేవాడు ఎవరో రివ్యూలో చెప్పారు, పెద్ద సీనియర్ రివ్యూవర్ అనుకుంటా, I think నేను చూసినట్టున్నాను. ఇతను హరీష్ని చాలా పొగిడి చెప్పేశాడు, కానీ హరీష్ పొగిడేసి అని అంతా ఏం కాదు, ఆయన సింపతి డ్రామా, కెమెరాస్ ముందు డ్రామాలు ఆడడం అవన్నీ క్లియర్గా తెలుస్తుంది. ఆ వెనక్కి కూడా ఎవరో అన్నారు, I think ఇంకొక అతను ఎవరో గుండు అతను ఉన్నాడు, అతని పేరేంటో అతను అన్నాడు, అతని పేరు ఏదో మనీష్ అన్నాడు అనుకుంటా, ఇదంతా కెమెరా కోసం. మనీష్ ఆర్ కళ్యాణ్ వీళ్ళిద్దరిలో ఎవరో ఒక సంవన్. సో కెమెరా కోసం ఇదంతా డ్రామాలే అన్నట్టు అనడం కూడా జరిగింది. అంతా మనం వాళ్ళు ఏమనుకుంటారంటే కెమెరా ముందుకు వెళ్ళిపోయి మనం ఏదో చేసినంత మాత్రం చూసిన వాళ్ళందరూ నమ్మేస్తారు అని అనుకుంటే అది పోయింది. సీజన్ 7తోనే అది పోయింది. సీజన్ 7లో జరిగిన ఇష్యూ వలన అంత డ్రామా అయితే ఇంకా సీజన్ 8లో కూడా అలాగే తయారయ్యారు కదా. గౌతమ్ వెళ్ళిపోయి కెమెరాల ముందు మాట్లాడితే గౌతమ్ వినరం చేయడానికి చూశారు, కానీ బాగా దెబ్బ పడింది ఒక విధంగా చెప్పాలంటే. సో ఆల్రెడీ జనాలకు అర్థమైపోయింది కాబట్టి కెమెరా ముందుకెళ్ళి నాటకాలు చేసినంత మాత్రాన ఎవరు సపోర్ట్ చేయరు. బిగ్ బాస్లో వెళ్ళిన వీళ్ళకంటే చూసిన జనాలకి ఎక్కువ ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఎందుకంటే 8 సీజన్లు చూశారు, 8 సీజన్లో ఎంత ఎక్స్పీరియన్స్ వస్తుంది, వీళ్ళు ఒక్కొక్క సీజన్ ఆడిన వీళ్ళకి ఎంత ఉంటే మరి 8 సీజన్లు చూసిన వాళ్ళకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది జనాలకి. సో ఎవరు జెన్యూన్ అయితే వాళ్ళకి వేస్తారని డెఫినెట్గా అనిపిస్తుంది. ప్రస్తుతానికైతే సెలబ్రిటీలు చాలామంది కూల్గా కాముగా ఉన్నారు. సుమన్ శెట్టి అయితేనేమి, సుమన్ శెట్టి రాము చాలా దీంట్లో ఉన్నాడు. అంటే ఇంకా ఒక విధంగా తనూజ ఎవరు శ్రీజ తర్వాత రాము I think ఏజ్లో తక్కువ అనుకోవచ్చు. ఇంకా అందరిలో కలవడానికి కొద్ది టైం పడుతుంది మనోడికి. But okay genuine. Kalyan ఒకటి బాగా నాకు తెలిసి రేసులో ఉంటాడని నాకు అనిపిస్తుంది. కళ్యాణ్ రేసులో ఉండొచ్చు, అంటే టాప్ 5 రేసులో ఉంటే ఉండొచ్చు అని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే కొద్దిగా మెచ్యూర్ లెవెల్లోనే మనోడు ప్రవర్తిస్తున్నాడు. సో చూద్దాం మరి, ఇంకా టాస్కులు బోర్డు ఉన్నాయి, ఎక్కడ ఏంటి అనేది చూడాలి. కొంతమంది ఇంకా పులిహోరలు కూడా స్టార్ట్ చేశారు. ఎవరు కళ్యాణ్ రీతు ఇద్దరు ఏటో కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని ఏదో టాస్క్ ఏదో కళ్ళ బ్లింక్ కోసం అని కనుక మేము కొద్దిగా అప్పుడు వీళ్ళిద్దరిని చూస్తే నాకేమనిపించింది అంటే నాగమణికంఠ నెక్స్ట్ విష్ణుప్రియ వీళ్ళిద్దరు గుర్తొచ్చారు. సో అలాంటి ట్రాక్ ఏమైనా వీళ్ళిద్దరు నడుపుతారేమో మరి చూడాలి. అక్కడ వాళ్ళిద్దరు ట్రాక్ నడిపారని కాదు కానీ బిహేవియర్ అవన్నీ కొద్దిగా అనిపిస్తుంది. సో ఇక్కడ ఏమైనా ట్రాక్ నడిపించే అవకాశం ఉంటే ఉండొచ్చు, చెప్పలేము. ఆబ్వియస్లీ ఇది ఇంకేమున్నాయి గొడవలు, భోజనాల దగ్గర కాఫీ చూశారు. తనూజకును ఎవరు మన బుజ్జిగడి పాప, వీళ్ళిద్దరికీ కూడా కాఫీ పిచ్చి బాగా, కాఫీ కానీ టీ కానీ తాగాలనేది. భోజనంకి ముందే తను టీ తాగుతుంది సంజన అంటే, మరి ఒకసారి ఆలోచించండి, అంత ఇష్టము. సో కాఫీ పౌడర్ దొంగతనం చేయడానికి ప్లాన్ చేశారు. సో దొంగతనం చేస్తారా లేదనేది నాకు తెలిసి లైవ్లో అయిపోయి ఉంటుంది. మనకేమో హైదరాబాద్లో వీళ్ళు నెట్లు పీకేశారు. ఇప్పుడు 1 వీక్ 10 డేస్ అయింది, నెట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాను. నెట్ వస్తే అప్పుడు లైవ్లు చూసి నేను రివ్యూ చేస్తాను. సో ఈ 15 రోజులు కూడా చూడకపోవడం వన్ ఆఫ్ the reason అదే. ఒక విధంగా చెప్పాలంటే నాకు నెట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నా. సో ఆ నెట్ వచ్చిస్తే I think రేపు ఎల్లుండో వస్తే ఇంకా హ్యాపీ, ఎందుకంటే ఈ కేబుల్స్ అన్నీ పీకేశారు సిటీలో కాబట్టి నెట్ ప్రాబ్లం అయితే ఉంది. సో అందుకే నేను లైవ్ చూడడానికి నాకు అవ్వట్లేదు, ఓన్లీ ఎపిసోడ్ చూసి నేను రివ్యూ చెప్తున్నా. నాకైతే ఈరోజు ఇలాగ అనిపించింది, ఒకటి శివాజీని రీప్లేస్ చేస్తున్నాడు అని నాకు అనిపిస్తుంది మాస్క్ మ్యాను. అలాగే నారద మునిలా ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ తగిలించేద్దామనే ప్లాన్లో శ్రీజ ఉన్నట్టు నాకు క్లియర్గా తెలుస్తుంది. సో కొన్ని కొన్ని విషయాలు అయితే ఏంటంటే అన్నిందరిలో మధ్యలో దూరిపోతుంది, ప్రతి దాంట్లో దూరుతుంది. సో ఎక్కడో ఒక దగ్గర పడిపోతారు ఇలాంటి వాళ్ళు. వెళ్తే టాప్ 5కి వెళ్ళిపోవచ్చు, లేదా దెబ్బకి బయటికి వెళ్ళిపోవచ్చు. ఆ రేంజ్లో అయితే వీళ్ళిద్దరు ఉంటారు. వీళ్ళిద్దరు ఓవర్ యాక్షన్ అయితే కొద్దిగా ఎక్కువగానే ఉంది. బట్ ఓకే, మంచిదే, మరి అలాగే సైలెంట్గా అందరిలాగా ఉంటే కాదు. కానీ సెకండ్ డేనే ఎంత పుంజుకున్నారు అంటే I think second day కూడా కాదు, లోపలికి వెళ్ళి నిన్న వెళ్ళారు. ఈరోజు ఒక విధంగా చెప్పాలంటే ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది కాబట్టి సో ఎలా ఉంటుంది ఏంటనేది చూడొచ్చు, చూద్దాం మరి ఈ వీళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది ఏంటి. ఇందాక నిజంగా చెప్పాలంటే వాళ్ళకి పెద్ద గొడవ అయ్యాను కానీ అనవసరంగా ఈయన మధ్యలో వెళ్ళిపోయి అప్పుడేదో ఎవరో ఇలాగే ఆపేసేవాళ్ళు, ఎవరబ్బా సీజన్లో మధ్యలో ఆపేసేవాడు ప్రతిదీ గొడవైన ప్రతిసారి. బిగ్ బాస్ కూడా వార్నింగ్ ఇచ్చింది, ఎందుకు నువ్వెందుకు ఆపుతావు వాళ్ళు గొడవ మధ్యలోకి వెళ్ళాను. ఎవరో ఉన్నారు ఒక వ్యక్తి, శివాజీ గారు కాదు, శివాజీ గారు సైలెంట్గా చూసి తర్వాత క్లాస్ పీకుతారు. కానీ ఎవరో ఒక అతను ఉన్నాడు, ఎవరైనా ఒకసారి కామెంట్లో పెట్టండి. అతనికి వాళ్ళ బిగ్ బాస్ కూడా క్లాస్ పీకింది, ఎందుకు మధ్యలో యా బాలాదిత్య గొడవ చేస్తుంది మధ్యలో ఆపేస్తుంటారు. అలాగే ఇప్పుడు భరణి గారు వెళ్ళి ఆపేస్తున్నారు ఆ గొడవ. ఇమ్మానియల్దను హరీష్ది ఇద్దరు అయ్యాను కొద్దిగా గట్టిగా అక్కడ, ఎందుకంటే భోజనాల కోసం కొద్దిగా ఈ డిస్కషన్లో అలాగైతే నేను భోజనాలు పెట్టాను కదా అంటే ఏ భోజనాల కోసం అయితే ఇదంతా గేమ్ ఆడి కెమెరా ముందుకు వెళ్ళాడో అక్కడ బయటపడింది ఈ భోజనాలు కాదు. అంటే తను చేసింది మంచి కోసం కాదు, జనాలు చూసి మనోడి కోసం ఓ దీనిగా మాట్లాడేస్తారనే ఉద్దేశంతో సింపతి డ్రామా అనేది క్రియేట్ చేశాడు. సో అలా చేసినంత మాత్రాన ఓట్లు వేసేస్తారు, ఫాలోయింగ్ వచ్చేస్తుంది అయితే నేను నమ్మను. ఎందుకంటే రాజకీయ నాయకులు చేసినట్టు ఎవరైనా ఇక్కడ చేస్తే కాదు, జెన్యున్ పర్సన్స్ మాత్రమే ఇక్కడ అవుతారు. ఒక విధంగా ఆ విధంగానే ఉంటుంది. కొన్ని సీజన్లు అటు ఇటు అయ్యింది కానీ ఓకే టాప్ 5లో ఉన్నారు ఆబ్వియస్లీ. కొన్ని ఏంటంటే బయట కొన్ని జరిగిన సంఘటనల వల్ల కొన్ని ప్లేస్మెంట్లు అయితే చేంజ్ అయ్యాయి. కానీ మ్యాక్సిమం జెన్యున్ పర్సన్ ఇవ్వవలసింది ఎవరైతే అర్హులో వాళ్ళకే వెళ్తుంది. ఒక్క సీజన్లో అది జరగలేదు, అది చిన్న గొడవల వలన. సో అది తప్ప మిగతావన్నీ కూడా కరెక్ట్గానే జరిగాయి. నాకు తెలిసి ఈసారి కూడా అలా, ఈసారి అసలు ఆ పరిస్థితి కూడా ఉండదు కాబట్టి సో డెఫినెట్గా జెన్యున్ పర్సన్కే విన్నర్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. సో చూద్దాం. మాస్క్ మ్యాన్ ఎందుకో నాకు చిన్న డౌట్ కొడుతున్నాడు. మాస్క్ మ్యాన్కి నేనే ఫస్ట్ కౌంటర్ నాదే, నా నుంచే ఉంటుందేమో అని నాకు చిన్న డౌట్గా ఉంది. చూద్దాం మాస్క్ మ్యానా నేనా అనేది కూడా తేల్చుకుందాం. ఇంకా మరి నాకు నచ్చే క్యాండిడేట్ ఎవరు టాప్ 5కి వెళ్తారు, ఎవరు విన్నర్ అవుతారు అనేది ఇంకో 2-3 వీక్స్లో నాకు తెలుస్తుంది. సో ఎందుకంటే ఎవరి క్యారెక్టర్ ఇంకా బయటికి రావట్లేదు కాబట్టి అది అబ్జర్వ్ చేద్దాం, చూద్దాం. ఒకటి మాత్రం చెప్తా, అందరు రివ్యూస్ ఒక పక్క, నేను ఒక్కడిని ఒక పక్క, తర్వాత మెల్లమెల్లగా ఒక ఇద్దరు ముగ్గురు కలుస్తుంటారు మనతో పాటు. ఇప్పటి వరకు జరిగింది అనేది నేను ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా టాప్ 5లోనే ఉన్నారు. విన్నర్స్ ముగ్గురు, రన్నర్ ఒకరు, మళ్ళీ చెప్తున్నా టాప్ 4లో ఒకరు. మనం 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 నిలబడ్డం స్టాండ్ తీసుకున్నామంటే ఆ రేంజ్లో ఉంటుంది. స్టాండ్ మీన్స్ గేమ్ చూసి. సో ఈరోజు ఇంకా స్టార్ట్ అయింది కాబట్టి మునుముందు ఇంకా చాలా ఉంటాయి, బొమ్మ మామూలుగా ఉండదు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే బిగ్ బాస్కి వెళ్ళేవాడు ఎంత తోపైనా సరే ఏడాల్సిందే, ఒక్కసారైనా ఏడు చేస్తారు, కళ్ళల్లో నీళ్ళు తిప్పుతారు. ఈరోజు సంజన వాటా వచ్చింది, సంజన ఏడ్చింది. సో ఈ రేంజ్ సంజన ఏడ్చింది, హరీష్ ఏడ్చేశాడు. సో ఈ హరీష్ అంటే ఏడ్చుకోవాలే, వద్దులే, నేను హరీష్ని అయితే నేను నమ్మట్లేదు, నిజంగా సీరియస్గా చెప్తున్నాను, హరీష్ని అయితే నేను నమ్మట్లేదు. అది అక్కడ నుంచి వెళ్ళాడు, ఏదో పట్టుకొని వెళ్ళాడు, ఇలాగ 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 అన్నాడు, అందులో నిజాయితీ అయితే నాకు కనిపించలేదు. సంజన మాత్రం ఏడ్చింది, అదైతే క్లియర్గా బాధ అనిపించింది, అమ్మాయి ఏడడం అది జరిగింది. కానీ ఎంత పెద్ద తోపైనా బిగ్ బాస్కి వెళ్తే ఏడాల్సిందే, ఇదైతే ఖచ్చితంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.